అయితే ఎంత వాక్యం విన్నా కానీ సహజంగా మానవులుగా మనకు బలహీనతలు ఏంటంటే, నేను ఒక్కడనే వెళ్ళకపోతే ఏమైంది, నేను ఒక్కదాన్నే రాకపోతే ఏమైంది, నేను ఎప్పుడు ఉంటున్నాగా, ఈసారే కదా వెళ్ళింది. ఒకవేళ ఏదైనా బలహీనత వచ్చి రాలేని క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటే అప్పుడు దేవుడు చూస్తాడు, అది వేరే విషయం. వెళ్ళగలిగే అవకాశం ఉన్నా, వెళ్ళేటువంటి వీలున్నా, ఇవన్నిటిని మనం ఆలోచించకుండా ఒకవేళ మనకు మనమే నిర్లక్ష్యంగా అశ్రద్ధగా ఉన్నాం అనుకోండి, అది ఎంత ప్రమాదమో చాలా మందికి తెలియదండి. నేను దానికి సంబంధించి కొన్ని వచనాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయం 23 వచనం.
ఇట్లనెను,
యెహోవా దూత ఇట్లనెను,
మేరోజును శపించుడి, దాని నివాసుల మీద మహాశాపము నిలుపుడి.
మీరు శపించుడి, దాని నివాసుల మీద మహాశాపము నిలుపుడి, యెహోవా సహాయమునకు వారు రాలేదు, బలిష్ఠులతో కూడి యెహోవా సహాయమునకు వారు రాలేదు.
యెహోవా సహాయమునకు బలిష్ఠులతో కూడి యెహోవా సహాయం రాలేదు.
ఇక్కడ సందర్భం ఏంటి అని అంటే జాగ్రత్తగా గమనించండి. యెహోషువ కనాను దేశాన్ని పంచిపెట్టేసిన తర్వాత యెహోషువ లాంటి నాయకులు ఎవరు లేరు వాళ్ళకి తర్వాత. అలాంటి పరిస్థితుల్లో ఈ ఇజ్రాయెల్ ఏం చేస్తా ఉన్నారంటే ఎవరికి వాళ్ళు తమ ఇష్టానుసారంగా తిరిగిపోతా ఉన్నారు. అందుకని న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనం గమనిస్తే అక్కడ ఏమంటాడంటే, యెహోవానైనను ఇజ్రాయేల్ కొరకు ఆయన చేసిన కార్యములనైనను ఎరగని తరం ఒకటి పుట్టగా అని అంటాడు. ఎట మారిపోయారు వీళ్ళు? దేవుడు అంటే ఎవరో తెలియదంటే తరానికి. దేవుడు ఇజ్రాయేల్ కొరకు ఎన్ని కార్యాలు చేశాడు అవి కూడా తెలియదంటే వీళ్ళకి. అప్పుడు వీళ్ళు ఏం చేశాడు, ఎవరి ఇష్టానుసారంగా బతకడం మొదలుపెట్టారు. అప్పుడు దేవుడు ఊరుకుంటాడా? దేవుడు కూడా ఏం చేస్తాడు అంటే, ఏ మనిషిని ఎక్కడ పట్టుకోవాలో, ఎవరిని ఎక్కడ వంచాలో, ఎవరిని ఎక్కడ అణచాలో, ఎవరిని ఏ విధంగా తిరిగి తన మలుచుకోవాలో ఆయనకు బాగా తెలుసును. కనుక ఏం చేశాడంటే వీళ్ళందరినీ ఆ చుట్టూ ఉన్న అన్ని రాజులకు బానిసలుగా అప్పగించేసేవాడు. ఈ బాధలు పడతా ఉంటే 20 ఏళ్ళు, 40 ఏళ్ళు, 30 ఏళ్ళు, 18 ఏళ్ళు లాగా ఈ అన్ని జనులకు బానిసలకు వెళ్ళిపోతా ఉంటే, ఇప్పుడు వాళ్ళ పెద్దల్లో ఎవరో కొంతమంది ఉండి, అరే మనం ఇలాగ బాధలు పడుతున్నామంటే దేవుని మర్చిపోయి మనం అందుకే అని వాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు మళ్ళా వాడు ఎందుకు కనికరించి సహాయం చేసేవాడు. అలాగని సహాయం చేసేటువంటి క్రమంలో ఇక్కడ 5వ అధ్యాయంలో విషయం ఏంటంటే, 5వ అధ్యాయం విషయం మనకు అర్థం కావాలంటే ముందు 4వ అధ్యాయము 3వ వచనంకి వచ్చినట్లయితే 2-3 వచనాల్లో ఇక్కడ కనాను రాజు అయినటువంటి
అతనికి
చెప్తాను కనాను రాజు అయినటువంటి యాబీను అనేటువంటి అన్యుడి చేతికి దేవుడు వీళ్ళని అప్పగించేశాడు. ఎవరిని? ఇజ్రాయేల్ ప్రజలను అప్పగించేశాడు. అతడు ఎలాంటి బలవంతుడు అంటే 900 ఇనుప రథాలు అతనుకున్నాయి అంట ఆ రోజుల్లోనే. 900 ఇనుప రథాలండి.
అంటే ఎంత సైన్యం యొక్క సామర్థ్యం కలిగిన వాడు చూడండి.
బలవంతుడిగా.
కనాను దేశపు రాజైన యాబీను, అతని దగ్గర ఒక మంచి బలాఢ్యుడైనటువంటి సైన్యాధిపతి ఉన్నాడు. అతను ఎవరంటే సిసెరా. అతని పేరేంటి? సిసెరా. ఇప్పుడు వీళ్ళు బాధలు పెడతా ఉంటే 3వ వచనంలో
అతనికి 900 ఇనుప రథములుండెను.
ఉండను
అతడు 20 సంవత్సరం ఇశ్రాయేలీయులను కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టిరి.
పెట్టగా అది చాలండి. ఎప్పుడైతే 20 సంవత్సరాల పాటు బాధలు పడతా ఉన్నారో అప్పుడు దేవుడికి మొరపెడితే ఆయన ఏం చేశాడు అంటే అక్కడ దెబోరా అనేటువంటి ఒక ప్రవక్తిని జనాల్లోంచి లేపాడు. ఓకేనా? ఇప్పుడు ఈవిడతో దేవుడు చెప్పింది ఏంటంటే, వీళ్ళందరినీ నేను ఒక చోట తీసుకుని వస్తా, 900 రథాలు వేసుకుని సిసెరా ఒక చోట తీసుకుని వస్తాను నేను. అలాగనే ఇజ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి యోధుల్లో ఇంచుమించు 10,000 మంది మనుషులను పోగు చేసుకుని తాబోరు కొండ దగ్గరికి మీరు రండి అని చెప్పేసి ఒక ఆయనకు బాధ్యత అప్పగించింది దెబోరా. అర్థమవుతుందా? కష్టంగా ఉందా? అంటే ఈ విషయం అర్థమైతేనే మనకి మన ఆత్మీయస్థితి అర్థమవుతుంది. అంటే వీళ్ళు ఇంచుమించు 20 ఏళ్ల నుంచి బానిసలుగా బతుకుతూ బాధపడుతున్నారు. వీళ్ళు చేసిన ప్రార్థన ఆలకించి దేవుడు దెబోరా అనేటువంటి ఒక ప్రవక్తిని, స్త్రీని ఇచ్చాడు. ఆవిడకి దేవుడు చెప్పింది ఏంటంటే, మీ మొర ఆలకించాను, నేను వాళ్ళని మిమ్మల్ని గెలిపించబోతున్నాను. ఆ 900 రథాలు వేసుకుని సిసెరా మీద పొలం చోటకు వస్తాడు, నువ్వు కేవలం 10,000 మంది మనుషులను పోగు చేసుకుని అక్కడికి రా అని చెప్పి దెబోరాకు చెప్పాడు. అప్పుడు దెబోరా ఏం చేసింది అని అంటే, బారాకు అనేటువంటి ఇజ్రాయెల్ ఒక వ్యక్తిని పిలిపించి 10,000 మందిని ప్రతి గోత్రంలోంచి నువ్వు పోగు చేసి ఒక 10,000 మందిని సిద్ధం చేసుకుని రమ్మని చెప్పింది. సరేనని వీళ్ళందరూ వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అని అంటే, ఆ యొక్క యాబీనేమో సిసెరా యొక్క సైన్యం అంతా కలిపి 900 రథాలు వేసుకుని బాగా ఆర్భాటంగా వచ్చారు. వీళ్ళు ఎంతమంది ఉన్నారు?
10,000.
10,000 మంది ఉన్నారు. దేవుడు ఏం చేశాడు అంటే అక్కడ రాగానే, వాడు చెప్పిన చోటుకు రాగానే 15వ వచనం, బారాకు వారిని హతము చేయనట్లు ఆ ఆ ఆ
హతము చేసి యెహోవా సీసెరాను అతని రథములన్నిటినీ అతని సర్వసేన కలవరపరచగా సీసెరా తన రథము దిగి కాలినడకన పారిపోయి.
ఆ ఆ ఆ అదే 900 రథాలు వేసుకుని బాగా గొప్ప సైన్యంతో వచ్చినటువంటి సిసెరాను అతని సైన్యం దేవుడు ఏం చేశాడంట? కలవరపరిచేసాడు, గలిబిలి వచ్చేసింది వాళ్ళల్లో. కాబట్టి ఏదో ఓడిపోబోతున్నాం, ఏదో జరిగిపోతుందని చెప్పేసి సైన్యాధిపతిగా ఉన్నటువంటి సిసెరా కూడా తన రథాన్ని దిగి పారిపోతున్నాడు.
అలా పారిపోతూ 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 ఒక ఊర్లో పడి వెళుతూ ఉంటుండగా ఒక స్త్రీ అతన్ని పిలిచి, నాయనా నువ్వు వాడు పారిపోవద్దు, వచ్చి దాక్కో, నేను నీకు ఆశ్రయం కల్పిస్తాను అని చెప్పి తన ఇంట్లో పిలిచిందంట. పిలిచినప్పుడు ఆయన ఏమన్నాడంటే, గొంగళ కప్పుకుని నాకు దాహంగా ఉంది, నీళ్లు కావాలని అడిగాడండి. ఈవిడేం చేసింది తెలిసిన? పాలు ఇచ్చిందంట. గమనించండి, పాలు ఎందుకు ఇచ్చింది? మంచి నిద్ర పట్టడానికి కదా, తల్లులకు తెలుసు. ఈ ఎప్పుడైతే పాలు తాగాడో, పారిపోయించిన అలసట మీద ఉన్నాడో, ఈ యుద్ధం యొక్క గందరగోళంలో అలసిపోయి ఉన్నాడో, పాలు తాగగానే అతను నిద్ర పట్టేసిందండి. ఈలోపు ఒక సుత్తి, ఒక పొడవైన మేకు పట్టుకుని వచ్చి అతని యొక్క కణతలో నుంచి సుత్తితో కొడితే ఆ యొక్క మేకు నేలలోకి దిగిపోయింది. ఓకే, ఎప్పుడైతే సైన్యాధిపతి చచ్చిపోయాడో సైన్యం అంతా కూడా చెల్లాచెదరైపోద్ది. ఆ పరిస్థితి మనం తెలుసుకున్నాం. ఒక రకంగా చెప్పాలంటే దేవుడు ఇజ్రాయేల్లోకి జయము ఇచ్చాడు. ఆ యొక్క యాబీను చేతిలో నుంచి వీళ్ళని విడిపించాడు. అప్పుడు దెబోరా దేవునికి స్తుతి చెల్లిస్తూ ఒక కీర్తన పాడుతుంది. ఆ కీర్తనే 5వ అధ్యాయం అండి. 5వ అధ్యాయం మొత్తం ఉంటది. ఇప్పుడు మనం చదివిన 23వ వచనం చూసారా? ఇక్కడ రండి. ఇప్పుడు 23వ వచనంలో ఎవరెవరు దానిలో పాల్పులు పొందారో ఆ విషయాలను ప్రస్తావిస్తూ దేవుని మహింపరుస్తూనే 23వ వచనం అంటుంది, మేరోజును శపించుడి, ఓకే, దాని నివాసుల మీద మహాశాపము నిలుపుడి. ఎందుకంటే యెహోవా సహాయమునకు వారు రాలేదు, బలిష్ఠులతో కూడి యెహోవా సహాయమునకు రాలేదు వాళ్ళు. అపజయం ఏమన్నా వచ్చిందా? ఓడిపోవాల్సిన పరిస్థితి ఏమైనా వచ్చిందా? గెలుపు వచ్చిందిగా, దేవుడే ఇక్కడ మహింపరిచాడు కదా. అయినా కానీ దీని అర్థం ఏంటి చెప్పనా? దేవుని పేరట అంకిత భావంతో చేసే ఏ కార్యక్రమం సక్సెస్ అవుతుందండి, ఫెయిల్ అవటం అనేది ఉండదండి,
అంకిత భావం ఉన్నది.
అవుతుందండి. అయినంత మాత్రం చేత ఇలాగ నా సమాజంలోనికి రాకుండా దాక్కుని తప్పు తప్పు తిరిగి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు మాత్రం వదిలిపెట్టినట్టు కాదండి. మెరోజోను అనేటువంటి ఆ ప్రాంతం అట గలిలయ ప్రాంతంలో నజరేతుకు దగ్గర ఉండేటువంటి ఒక చిన్న ప్రాంతం అట. ఆ ప్రాంతం నుంచి ఎవడో రాలేదంట యుద్ధంకి, ఇజ్రాయేల్ ప్రజల్లో ఉండి కూడా.
ఇది కూడా రాలేదు యుద్ధానికి.
అంటే వీళ్ళు ఏం చేశారనమాట, మనం క్షేమంగానే ఉన్నాం కదా, మనకెందుకు వచ్చింది, వెళ్ళేవాళ్ళు వెళ్తారులే అని వాళ్ళు తప్పుకుని సైలెంట్గా ఉన్నారు.
మనకెందుకు
కానీ దేవుడు ఉన్న వాళ్ళతో చేసిన కార్యం చేసేసాడు, జయమిచ్చేసాడు. కానీ ఎవరైతే రాలేదో వాళ్ళని మాత్రం దృష్టిలో పెట్టుకున్నాడు.
వాళ్ళకి
వాళ్ళ గురించి పలికిస్తున్న మాట ఏంటంటే, వారి మీద మహాశాపము నిలబడి. ఎందుకు?
యెహోవా తన ప్రజలతో కలిసి శత్రువులతో యుద్ధం చేస్తా ఉంటే ఆ యుద్ధంలో సహాయం చేయడానికి వీళ్ళు రాలా. ఇంకో మాట అన్నాడు, యెహోవా సహాయమునకు రాలేదు. అంటే దేవుడే వీళ్ళతో పాటు యుద్ధం చేస్తున్నాడు. దేవుని సమాజం ఎక్కడుందో దేవుడు వాళ్ళతో పాటు ఉంటున్నాడు. యేసు ప్రభు చెప్పాడు కదా మత్తయి సువార్త 18:20లో, ఏలయనగా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తారో నేను ఉంటాను అన్నాడు.
వారి మధ్య
మరి ప్రభు ఉండే స్థలంలో ఉండకుండా ఎక్కడో బయట తిరుగుతుంటే దేవుడు చూడ్డా? దేవుడు పట్టించుకోడా? ఒకవేళ సేవకుడికి గుర్తులేదేమో ఎవరు వచ్చారో ఎవరు రాలేదో, మా తోటి వ్యక్తికి గుర్తులేదేమో, హడావుడు మర్చిపోయారేమో పలానోడు రాలేదని సంగతి ఆయన లెక్కలో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? శాపగ్రస్తుల యొక్క లిస్టులో పడేస్తాడు. దేవుడే మనకు శత్రువైపోయి మహాశాపం నిలపండి అంటే ఇక మన బ్రతికేంటి పరిస్థితి చెప్పండి ఒకసారి. కాబట్టి దేవుని యొక్క సంఘంలో దేవుని పిల్లలుగా మార్చబడిన నీవు నేను అందరము క్రీస్తు శరీరమును సంఘములో అవయవాలుగా లిఖించబడిన అందరమును ప్రతి సందర్భంలో, అది ఆరాధన అయినా, బైబిల్ తరగతి అయినా, కృతజ్ఞత కూడికైనా, సువార్త సభ అయినా, నెలవారి తరగతి అయినా, ఏదైనా కానీ మనము బలహీనతగా మంచం మీద పడి వెళ్ళలేకపోతే తప్ప ప్రతి సమయంలో ప్రతి కార్యక్రమంలో ఉండే ప్రయత్నం చేయాల్సిందే. ఇదే సందర్భాన్ని మోషే ఇంకొక రకంగా చెప్పాడండి. సంఖ్యాకాండము 32వ అధ్యాయం. ఇక్కడ మనం గమనిస్తే, నేను అంతా చదవటం వీలు కాదు కనుక సందర్భం చెప్పి అవసరంగా వచ్చినాను చదువుదాం. ఇజ్రాయేలీ ప్రజలు 40 సంవత్సరాలు ప్రయాణం చేసి, అరణ్య ప్రయాణం చేసి చేసి మోయాబు మైదానానికి వచ్చారు. మోయాబు మైదానం కూడా కనాన్ దేశంలోదే, కాకపోతే అది ఒక భాగం ఒక పక్కన ఉన్నది. దానికి మోయాబు మైదానం పక్కనే యోర్దాన్ నది ఉంటుందండి. ఆ యోర్దాన్ నది దాటితే పూర్తిగా కనాన్ దేశంలోకి వెళ్ళిపోయినట్టే. ఈ మోయాబు మైదానంలో వీళ్ళు విడిది చేశారు, ఆగారు, ప్రయాణం ఆపారు. ఇక్కడే మోషే కూడా ఏం చేశాడు అని అంటే ద్వితీయోపదేశకాండం అనేటువంటి పుస్తకాన్ని ఇక్కడ రాసి వాళ్ళకి ఇచ్చాడు మళ్ళీ. అంటే మోయాబు మైదానంలో రెండోసారి ధర్మశాస్త్రం మొత్తాన్ని బోధించి వాళ్ళకి చెప్పి తను చనిపోతాడు అక్కడికి వెళ్ళాలని తెలుసు కూడా ఇక్కడ నుంచే నెబో పర్వతం మీద నుంచి కనాన్ దేశాన్ని చూసి చచ్చిపోయాడు. ఇక్కడ ఉండకప్పుడు యెహోషువ కాలంలో, మోషే కాలంలోనే ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారు అని అంటే, రూబేనీయులు గాదీయులు అనేటువంటి రెండు గోత్రాల వాళ్ళకి బాగా విస్తారమైనటువంటి మందలు, పశువులు, గొర్రెలు, మేకలు ఉన్నాయి. వీళ్ళకి ఏం కావాలి? ఎక్కువ శాతం గడ్డి దొరికే స్థలం కావాలి, పశువులు ఉన్నాయి కనుక. ఈ మోయాబు మైదానం అనేటువంటి అతి విస్తారమైనటువంటి పచ్చిక కలిగినటువంటి ప్రదేశం అట. కాబట్టి రెండు గోత్రాల వాళ్ళకి ఇది బాగా నచ్చింది.
ఈ ప్రాంతం మనకి ఇస్తే బాగుండు అని అనుకున్నారు. అనుకుని అదే అభిప్రాయాన్ని తీసుకెళ్లి మోషేకి చెప్పారు. అయ్యా, మేమందరం కూడా పశువులు గలవాళ్ళం, గొర్రె మందలు మాకు విస్తారంగా ఉన్నాయి కదా, కనుక నీకు ఇష్టమైతే ఈ మోయాబు మైదాన ప్రాంతాన్ని అంతా మేము స్వాధీనపరుచుకుంటాము, నది అవతల ఉన్నటువంటి ప్రాంతం అంతా మిగిలిన గోత్రాల వాళ్ళందరం కూడా పంచుకోవచ్చు అని చెప్పేసి ఎవరు రూబేనీయులు, గాదీయులు, తర్వాత మనష్షే అర్ధ గోత్రపు వాళ్ళు, ఈ 2.5 గోత్రాల వాళ్ళు కన్ను ఈ మోయాబు మైదాన ప్రాంతం మీద పడింది. ఓకే, ఇప్పుడు వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే మోషే కూడా అన్నాడు, రైట్, మంచిదే, మీరు కోరుకున్నట్టుగా మీకు ఇవ్వచ్చును. అయితే అంటే వాళ్ళ ఉద్దేశం దీనికి అర్థమైపోయిందండి. ఏమన్నాడు తెలిసిన, మీరు కోరుకున్నటువంటి స్థలము ప్రాంతం మీకు దొరికింది కనుక మేము వాళ్ళతో పాటు యుద్ధం చేయటానికి నది దాటి అవతలకు రాము, మా స్థలంలో మేము ఉండిపోతాం ఒకవేళ మీరు అలా అంటే ఆ ఆలోచన మీకు సరి అయింది కాదు. ఓకే, మీరేం చేయాలనంటే మీరు కోరుకున్న స్థలంలో మీ భార్య బిడ్డలు మీ సంపద పశువులు మొత్తం ఇక్కడ ఉంచుకోండి. మిగిలినటువంటి గోత్రాలతో పాటు మీరు కూడా యోర్దాను నది దాటి అవతలకు రండి. వాళ్ళు మొత్తం జయించుకునేంత వరకు, అందరు మిగిలిన గోత్రాలు కూడా స్వాధీనపరుచుకునేంత వరకు, ఇక్కడ మీలో యుద్ధం చేయగలిగిన ప్రతి వాడు వచ్చి వాళ్ళ శాంతం పూర్తిగా స్వాధీనపరుచుకునేంత వరకు మీరు వాళ్ళకి సహాయం చేయాలి. చేసి వాళ్ళందరూ సెటిల్ అయిపోయినాక అప్పుడు వచ్చి మీ భూభాగంలో మీరు కూడా హ్యాపీగా బతకొచ్చును. ఒకవేళ అలా కాదు, మాకు కావాల్సిన స్థలం మాకు దొరికింది కాబట్టి మేము సేఫ్ జోన్లోకి వచ్చేసాం కాబట్టి ఇక వాళ్ళ తిప్పలేదో వాళ్ళు పడతారు, మాకెందుకు అని మీరు ఎవరైనా అంటే, మోషే ఏమన్నాడు తెలిసిన 22వ వచనంలో అన్నాడు, చదవండి ఒక మాట.
ఆ దేశం
ఆ దేశము యెహోవా సన్నిధిని జయింపబడిన తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా దృష్టికిని ఇశ్రాయేలు దృష్టికిని నిర్దోషులైయుందురు.
నిర్దోషులై ఉంటారు.
అప్పుడు ఈ దేశము యెహోవా సన్నిధికి మీకు స్వాస్థ్యమగును.
అది అంటే చాలు చాలు, వాళ్ళు మొత్తం స్వాధీనపరుచుకునేంత వరకు మీరు కూడా వాళ్ళకి సహాయం చేయాలి.
మీలో
అప్పుడు మీరు వచ్చి మీరు కోరుకున్న స్థలాన్ని ఉంచుకోవచ్చును, దాన్ని స్వాధీనపరచుకోవచ్చును. ఇప్పుడు చూడండి తర్వాత వచనంలో అంటున్నాడు, మీరు అట్లు చేయని ఎడలా, అట్లు చేయని ఎడల అంటే వారితో కలిసి మీరు కూడా అవతలకు వెళ్ళి యుద్ధాలు చేసి వాళ్ళు కూడా స్వాధీనపరుచుకునేంత వరకు వాళ్ళకి సహాయం చేసి వాళ్ళు స్థిరపడేంత వరకు వాళ్ళకు తోడుగా ఉండకుండా మాది మాకు చాలని ఒకళ్ళు అనుకున్నట్లయితే యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు కనుక మీ పాపం మిమ్మును పట్టుకొనును అది తెలుసుకొనుడి.
యెహోవా దృష్టికి
అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటి?
మీ తోటి సహోదరులు కార్యక్రమాన్ని నడిపిస్తుంటే, మీ తోటి సహోదరి సహోదరులు ప్రభు పక్షంగా ప్రయాసపడతా ఉంటే మనకెందుకులే, వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళు ఉన్నారులే, మనం లేకపోతే ఏమైందిలే అని ఇలాగిన మనం స్వార్థపూరితంగా బాధ్యత లేనట్టుగా ఆలోచించామనుకోండి, ఏమంటున్నాడు దేవుడు దాన్ని? ఏమన్నాడు దాన్ని? పాపము. ఇప్పుడు అలా సహాయం చేయడానికి వెళ్లకుండా మన సేఫ్ జోన్ మనం చూసుకుంటే దేవుడు ఏం చేసినట్టు అన్నాడు? పాపం చేసినట్టు అన్నాడు. దీనిలో పాపమే ఉందండి. నాకు కావలసిన స్థలం నాకు దొరికింది, నా భార్య బిడ్డలు మందల పశువు బోల్డ్ అంత ఉంది, నేను వెళ్ళి అంత రిస్కులు ఎక్కడ పడినా మళ్ళీ అంత పిల్లలు పడతారు కదా అని ఒకవేళ అనుకుంటే అది ఎందుకు అలాగే పాపం వద్దో 32వ అధ్యాయము 6వ వచనం నుంచి చెప్పాడు. నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మోషే గాదీయులతోనూ రూబేనీయులతోనూ మీ సహోదరులు యుద్ధమునకు పోవుచుండగా మీరిక్కడ కూర్చుండవచ్చునా? యెహోవా ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమునకు వారు వెళ్ళకయుండునట్లు మీరేలా వారి హృదయములను అధైర్యపరచుదురు? ఆ దేశమును చూచుటకు కాదేషు బర్నియాలో నుండి మీ తల్లిదండ్రులు నేను పంపినప్పుడు వారును అలాగు చేసిరి కదా. వారు ఎష్కోలు లోయలోనికి వెళ్ళి ఆ దేశమును చూచి ఇశ్రాయేలు హృదయమును అధైర్యపరచిరి గనుక యెహోవా తమకిచ్చిన దేశమునకు వారు వెళ్ళక పోయిరి. అంటే ఇప్పుడు మనం వాళ్ళతో పాటు సహాయంగా తోడుగా వెళ్ళకపోవటం వలన జరిగే నష్టాలు ఏంటదనంటే, ఒకటి, పని చేసి వెళ్ళేటువంటి వారి హృదయాలను అధైర్యపరుస్తున్నాము. వెళ్ళేవాడికి ఏమనిపిస్తుంది? వాళ్ళు కూడా ఉంటే బాగుండేదే, మన వాళ్ళు ఫలానా సోదరుడు రాలేదేంటి, ఆయన కూడా ఉంటే బాగుండేదే, కొంచెం నిండుగా ఉండేదే, ఉంటుందా లేదా రానోళ్ళ గురించి ఆలోచన? అంటే అలాంటి అధైర్య మనసు పుట్టించిన వాళ్ళ అవుతాం వెళ్ళకుండా ఉంటే. రెండవది, వాళ్ళ హృదయాలను అధైర్యపరిచిన వాళ్ళం అవుతాం,
అది కూడా పాపం.
అది కూడా పాపమే. కాబట్టి ఆ యెహోషువను, ఇంకొక ఆయన ఎవరున్నాడు యెహోషువతో పాటు?
కాలేబు.
కాలేబు, ఆయనతో పాటు 10 మంది ఏ విధంగా కనాను దేశం చూసిన తర్వాత మిగిలిన 10 మంది చెడ్డ సమాచారం తెచ్చి వాళ్ళు ఏ విధంగా అంటే అంతరించిపోయారో, మీరు కూడా మీ తోటి వాళ్ళని అధైర్యపరిస్తే మీరు కూడా అలాగే అయిపోతారు అని వాళ్ళకి హెచ్చరిక ఇచ్చాడు. కాబట్టి సంఘము క్షేమాభివృద్ధి చెందాలి అని అంటే ఇది ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం ఎవరికి వాళ్ళ బాధ్యతగా ఊహించుకోవాలి.
బాధ్యత తీసుకోవాలి. ఇక్కడ కాదు అనడానికి ఎవరికి హక్కు లేదు. సేవకుడైనా సహోదరులైనా ఎవరైనా మనమందరము శరీరం సాటి అవయవాలం కనుక అందరూ కలిసి సమిష్టిగా పని చేస్తేనే వృద్ధి చెందుతుంది తప్ప ఏదో కొద్ది అవయవాలు పనిచేస్తే ఆరోగ్యంగా దేహం ఉండదు. కాబట్టి కొద్ది మంది పని చేస్తే సంఘము క్షేమాభివృద్ధి చెందదు. చేసిన పనిని బట్టి, జరిగిన పనిని బట్టి మాత్రం వృద్ధి అనేది కనపడుతుంది. ఇప్పుడు ఇంట్లో ఒకడే కష్టపడి డబ్బులు సంపాదించుకొస్తున్నాడు అనుకోండి, దానికి తగ్గట్టుగానే ఉంటుంది ఫ్యామిలీ మెయింటెనెన్స్ అనేది. అదే నలుగురు కష్టపడి డబ్బులు సంపాదిస్తే ఒకరిది తిన్నా ముగ్గురిది అభివృద్ధి అవడానికి ఉపయోగపడుతుంది. అదే నలుగురు తింటూ ఒకరు కష్టపడి తీసుకుని వస్తుంటే ఎలాగుంటది? అది నలుగురు అవసరాలకు సరిపోదు, అభివృద్ధి అనేది ఉండదు. అలాగే సంఘంలో కూడా మనం గమనిస్తే ప్రతి ఒక్కరూ తమ తమ వంతు చొప్పున పని చేయాలి. అయితే ఇక్కడ ఇంకొక ప్రమాదం ఉంది, ఏంటి తెలిసిన? ఎవరు ఏ పని చేసినా, పౌలు ఒక మాట అన్నాడు రోమీయులకు రాసిన పత్రిక, రోమపత్రిక 12వ అధ్యాయము 3వ వచనం.
తన్ను తాను ఎంచుకొనిన కంటే
చూడండి, మనం అందరూ ఎలాగుండాలంటే తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని.
ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒకనికి విభజించిన నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితో చెప్పుచున్నాను.
అది ఎలా ఎంచుకోవాలంటే మనం నా సామర్థ్యం ఏంటి, నా స్థాయి ఏంటి, నాకున్న జ్ఞానం ఏంటి, దానిని బట్టి తగిన రీతిగా ఎంచుకోవాలి తప్ప పౌలు ఎవడో అపోలో ఎవడో ఎంత చక్కగా మాట్లాడతాడు. పౌలు ఎవడో అపోలో ఎవడో పరిచారకులే కదా. పౌలు తన్ను కూడా ఎంతగా తగ్గించుకున్నాడు? పౌలు ఎంతగా తగ్గించుకున్నాడు పరిచారకుడు అయినా మీ కొరింథీ సంఘానికి. కాబట్టి నాలో ఏమి లేదు, మీకు నీళ్లు పోసినటువంటి అపోల్లో ఏమి లేదు, వృద్ధి కలుగు చేసిన దేవుడే గొప్ప అని ఎంత గొప్పగా చెప్తే దాన్ని బట్టి చూస్తే మనం ఎంతగా ఎంచుకోవాలి?
తక్కువగా ఎంచుకో.
అలాగని ఎవరూ తక్కువతో ఎంచుకోకూడదు, ఎవరూ ఎక్కువగా ఎంచుకోకూడదు. దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణాన్ని బట్టి తగిన రీతిగా ఎంచుకోవాలట. మరొక మాటలు ఏమంటాడంటే తన తోటి వాడు తనకంటే యోగ్యుడని ఎంచాలట. అంటే నాకంటే డానియల్ గారు చాలా బ్రహ్మాండమైన సేవ చేస్తున్నారండి, చాలా బాగా వాక్యం చెప్తారండి అని నేను చెప్పాలి.
ఎందుకంటే ఒక
ఆయన నా గురించి చెప్పాలి, ఆయన ఇంకొకరి గురించి చెప్పాలి. ఇలాగ మనం ఏం చేయాలంటే ఒకరినొకరు హానర్ చేసుకోవాలి. అది ఎలాగో తెలిసినా, మన దేహంలో ఉన్న అవయవాలు మనం ఎలా ప్రేమిస్తాం?
ఎలా ప్రేమిస్తావమ్మా? కాలును ఒక రకంగా, చెయ్యిని ఒక రకంగా, ముక్కును ఒక రకంగా, పొట్టను ఒక రకంగా చూస్తావా? ఎందుకని? అన్నీ మనయే కదా, మన శరీరంలో అవయవాలే కదా. మరి క్రీస్తునందున్న వారు ఎవరు? ఎవరు? మన సోదరులే కదా, సాటి అవయవాలే కదా. ఇంకా చెప్పాలి అంటే ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకునే వాళ్ళం, ఒకళ్ళ క్షేమాన్ని ఒకరు కోరుకునే వాళ్ళం, ఒకరి చేత ఒకరు దేవుని దగ్గర నడిపించబడిన వాళ్ళం, ఒకరి చేత ఒకరు బలపడుతున్నటువంటి వాళ్ళం. ఒక రకంగా చెప్పాలని అంటే అందరము మన దేవుని యొక్క పిల్లలం. కాబట్టి మళ్ళీ వ్యత్యాసాలు ఎందుకు, విరోధ భావాలు ఎందుకు, హెచ్చు తగ్గులు ఎందుకు? ఇవన్నీ ఉంటే కనుక శరీరం అనేటువంటి సంఘం ఎప్పటికీ క్షేమాభివృద్ధి చెందదు. కనుక మీరు గమనించినట్లయితే ఇలాగ ఎవరైతే ఉన్నారో, ఏది దేవుని యొక్క పనుల్లో పాలు పంపులు పొందకుండా, ఇందాక మనం చదివిన సిసేరాను చంపినప్పుడు దేవుడు వాళ్ళని ఏమన్నాడు? వాళ్ళు యెహోవాకు సహాయానికి రాయలేదు. యెహోవా యుద్ధానికి వెళుతుంటే యెహోవా సహాయానికి వీళ్ళు రాలేదు, బలిష్ఠులతో కూడా సహాయానికి రాలేదు వీళ్ళు అన్నాడు. వాళ్ళ రాకపోవటానికి వాళ్ళ ఉన్న మనసుని గురించి మాట్లాడాడు. తర్వాత 21వ అధ్యాయంలో న్యాయాధిపతుల గ్రంథంలోనే ఏమన్నాడు తెలిసినా, వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత తిని మదించి వాళ్ళ హృదయం కొవ్వు చేసి దేవుడు చేసిన మేలు మర్చిపోయి ఇష్టానుసారంగా వెళ్ళిపోయారు. అంటే నేను చెయ్యగలిగి వెళ్ళగలిగి నా వంతు నేను ప్రయాస పడగలిగి ఉండి కూడా ఇలాగ నేను ఒక తప్పుకునే వ్యక్తిగా, చాటు నుండే వ్యక్తిగా, పైకాడుని కనిపెట్టే వ్యక్తిగా, ఏం జరుగుతుందో చూద్దాం అనేటువంటి వ్యక్తిగా ఉన్నాను అంటే ఇదిగో దేవుని పట్ల ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నాను అని అర్థం. కాబట్టి మనం ఎదగాలి అని అంటే, నిజంగా నేను నా కుటుంబం ఎదగాలి అని అంటే సంఘం ఎదిగితేనే నేను ఎదుగుతాను. సంఘానికి వెలపట అభివృద్ధి అనేది జరగదండి, రాదండి. ఎందుకు అంటే సంఘాన్ని దేవుడు అంత ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలబెట్టాడు. చదువుతారా వచనం ఒకసారి? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం చదివేద్దాం.
ఆయన బలాతిశయము చేత
ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును
క్రీస్తును మృతుల నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందు పేరు పొందిన ప్రతి నామము కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు.
ప్రతి నామము కంటెను. ఇదంతా ఎవరి గురించి?
ఎవరి గురించి? నేను సంఘం అన్నాక సంఘం అంటున్నారా? కాదు. యేసుక్రీస్తును మృతుల్లో నుంచి లేపి ఆయన ఏం చేశాడట? ఉన్న ప్రతి నామము కంటే పైనామాన్ని, ఈ యుగములోనే కాదు రాబో యుగములో ఏదైనా గొప్ప పేరు ఏదైనా దానికంటే గొప్ప పేరు ఆధిక్యత గల పేరును అన్నిటికంటే హెచ్చించి పరలోకము తన కుడి పార్శ్వమున కూర్చోబెట్టుకుని ఉన్నాడు. ఎవరిని? క్రీస్తు ప్రభువుని. రెండవ వచనం చదువుదాం.
మరియు సమస్తమును
మరియు ఆయన కూర్చోబెట్టుకుని కాకుండా సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను.
ఆయన నియమించెను.
కాబట్టి ఇప్పుడు సంఘం మీద క్రీస్తు శిరస్సుగా ఉంటే, సంఘము ఆయన యొక్క శరీరంగా ఉంటే, ఇప్పుడు క్రీస్తు శిరస్సుగా ఉన్నటువంటి సంఘాన్ని క్రీస్తును దేవుడు ఎక్కడ కూర్చోబెట్టాడు? తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టాడు. సమస్తము ఎక్కడున్నాయి? ఆయన పాదాల కింద ఉన్నాయి. సంఘం ఎక్కడుంది? పైగా ఉంది. ఇప్పుడు సంఘంలో ఉన్న నీవు నేను ఎక్కడున్నావు? అంత గొప్పగా చూస్తున్నాం ఆ సంఘాన్ని మనం. సంఘం అంటే మనల్ని మనమే, సహోదరులమే, బిల్డింగ్ కాదు. మనల్ని మనమే అంత గొప్పగా చూడాలి, ఈ అవగాహన తెచ్చుకోవాలి. అంటే ఆయన చూశాడు అంత గొప్పగా మనల్ని, క్రీస్తుతో పాటు హెచ్చించాడు. అదే రెండో అధ్యాయంలో అంటాడు కదా, రెండో అధ్యాయము 7వ వచనం కూడా చూడండి అక్కడ ఎఫెసీ పత్రికలో.
క్రీస్తు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఎక్కడ కూర్చోబెట్టాడు?
ఆయన
ఆయనతో అంటే ఎవరితో? క్రీస్తు ఎక్కడున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు. ఆయనతో కూడా మనల్ని ఏం చేశాడు? పరలోకంలో కూర్చోబెట్టాడు. అటువంటి మనం ఎక్కడున్న వాళ్ళం? కానీ మన చూపులన్నీ ఎట్టుంటాయి? నేల మీద చూపులే. ఇక్కడ ఏ ఆశీర్వాదాలు దొరుకుతాయి? ఇక్కడ ఏ భూమి కొందాం, ఏ ఇల్లు కొందాం, ఏ డబ్బులు సంపాదిద్దాం అంటే అవసరాల కొరకు దేవుని క్రమంలో వృద్ధి చెందేదానికి తప్పేం కాదండి. అందుకని ఒక మాట అంటాడు, ధనాపేక్ష అంటే ధనమును నమ్ముకుని వాడు పాడైపోతాడు అంటాడు సామెతలు. దేవుని నమ్మికించకుండా ధనాన్ని మాత్రమే నమ్ముకుంటే పాడైపోతారట. ధనాన్ని గాని సమస్తమును ధారాళంగా దయచేసి దేవుని నమ్మిక ఉంచాలని సంఘములో ఉన్నటువంటి ధనవంతులకు హెచ్చరిక చేయి తిమోతి అని తిమోతికి చెప్పాడు అన్నమాట. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 17, 18 వచనాల్లో. సంఘంలో కూడా ధనవంతులు ఉంటారు కదా, వాళ్ళు దేవుని మీద కాకుండా ధనం మీద ఆశ పెట్టుకుంటారట. చూడండి 6వ అధ్యాయం 17వ వచనం నుంచి.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక,
గర్విష్ఠులుగా సుఖముగా అనుభవించుటకు సమస్త
సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికించుడని.
దేవుని ఆజ్ఞాపించు.
అది ఎవరి మీద నమ్మకం ఉంచాలి? దేవుని మీద. కాబట్టి సంఘములో ఉన్న ధనవంతుడైనా దరిద్రుడైనా, జ్ఞానవంతుడైనా జ్ఞానహీనుడైనా, తెల్లవాడైనా నల్లవాడైనా, పొట్టోడైనా పొడుగోడైనా, ఎవరైనా సరే మనకి అతి ప్రాముఖ్యమైనటువంటి వారే, మన సాటి అవయవం లాంటి వారే. కాబట్టి వాళ్ళ మేలును కాంక్షిస్తూ వారి క్షేమాన్ని కోరుకుంటూ ఈ సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఎప్పుడు మనం పాటుపడుతూ ఉంటామో అప్పుడు మనం కూడా అభివృద్ధి చెందుతూ ఉంటాం. ఏం చేయాలి ఇప్పుడు? జరిగే దానిలో నీవు నేను అందరం కలిసి ముందుకెళ్తే మనం ఆ లిస్టులో ఉంటాం. లేదు నేనే అని అంటే పక్కెళ్ళిపోతాం. మీరైనా అంతే, నేను ఎవరైనా అంతే. కాబట్టి మనం ఏం చేయాలి? క్రీస్తును శిరస్సుగా ధరించుకొని, అనగా పేతురు అంటాడు, మీ హృదయంలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి అంటాడు. అంటే నా రాజు ఆయన, నా జీవితానికి రాజు, నా హృదయానికి రాజు. అలా ప్రతిష్ఠించుకున్నప్పుడు క్రీస్తులాగా అందరినీ ప్రేమిస్తాం, క్రీస్తులాగా అందరినీ క్షమిస్తాం, క్రీస్తులాగా అందరినీ కలుపుకుంటాం, క్రీస్తు ప్రేమతో అందరిలో మెలుగుతాం. అలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు మనము క్షేమాభివృద్ధి చెందుతూ ఉంటాం, మన కుటుంబం ఎదుగుతూ ఉంటది, సంఘం ఎదుగుతూ ఉంటది, దేవుని యొక్క చిత్తం భూమి మీద జరుగుతూ ఉంటది. కాబట్టి పురుకొల్పుకోవడం అంటే ఇది పెత్తనం చేయటం కాదు, అజమాయిషీ చేయటం కాదు. ఏదో తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు తెలియపరచడం, బలహీనులు ఉంటే ఓదార్చడం, బలపరచడం, ఏ అవసరం ఉంటే అవసరం. మన ఇంట్లో వ్యక్తులకి ఏ విధంగా సహాయం చేస్తామో సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగనే చూడాలి. అలా చూసినప్పుడే మనము, దేవుడు చెప్పాడు కదా, జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము అన్నాడు. తర్వాత 12వ అధ్యాయంలో అంటాడు, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అంటాడు. వెలిగించేది ఆయనే, అలాగే తీవ్రమైన అగ్ని చేత దహించి నశింపజేసేది కూడా ఆయన. కాబట్టి మనం వినయ భయభక్తులు దేవునికి ప్రీతికరమైన సేవ చేసేటట్లుగా మన జీవితాలను వాక్యానుసారంగా మలుచుకోవాలని ప్రభువుని బట్టి మిమ్మల్ని అందరూ కూడా వాక్యం ద్వారా ప్రోత్సహిస్తూ, ఇంతవరకు ఓపిక ఉన్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి దైవజనులకు వందనాలు తెలియజేస్తూ మాట్లాడిస్తాము.